చాలామంది ఎదుర్కొంటున్న సమస్య నరం సిస్టమ్, ఆర్థరైజ్డ్ సెక్స్ ప్రాబ్లం. చాలామంది మేడిపండులాగా ఉంటున్నారు. రేడియేషన్ ప్రాబ్లం వలన, వాతావరణ పొల్యూషన్ వలన, తినే ఆహారాల కంతిని వలన. ఇది సెక్స్ అనేది తప్పుడు పని కాదు, కుటుంబ సంసారానికి ఉపయోగపడేది. ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని ఫేక్గా తీసి ఎంతోమంది డాక్టర్లు మందులు అని చెప్పి క్యాష్ చేసుకుంటున్నారు. మందులు శాశ్వత పరిష్కారం కాదు. నరం సిస్టమ్, ఒక బైక్ ఉంది, ఒక కారు ఉంది, లారీ ఉంది, విమానం ఉంది. బోల్ట్లు లూజ్ అయితే ఏం చేస్తారు? టైట్ చేస్తున్నారు. మనం టైట్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ గిఫ్ట్. మీరు చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ గిఫ్ట్. నరం systems, arthritis problems, hundred percent sex problem ఖతం, హ్యాపీగా ఉంటారు. ఈ వీడియో మొత్తం చూడండి. చూడండి, ఫస్ట్ మీరు చేయవలసిందంతా వజ్రాసనం. వజ్రాసనంలో ఉండి గుల్ప, గుల్ప అంటే నరం సిస్టమ్ బిగించాలి. గుల్ప అంటే ఇది వజ్రాసనంలో ఉండి ఇవ్వండి ఈ సిస్టమ్స్ని, ఇది వజ్ర ఇలాగే ఉంటే దీన్ని ఇలాగ ఉండి ఇది ఇలా పెట్టుకోవాలి. గట్టిగా ఊపిరి పీల్చి ఉండాలి కొంచెం టైం. పనిచేస్తుంది అమ్మమ్మమ్మ నొప్పి ఏం లేచిపోకూడదు, దుప్పటేయండి. కొండ కొండ రాళ్ళు బండల మీద కూడా నాకేం అవటం లే, నా దీంట్లో ఏం లేదు, అంతా ఐరన్. ఓకే, నెంబర్ టూ, ఇదే వజ్రాసనంలో వజ్రాసనం మళ్ళీ ఈ ఈ కాల్ని చూడండి ఇలా పెట్టాలి. ఇలా పెట్టి దీన్ని ఇలా పెట్టాలి, ఇలా పెట్టి ఇలా ఇలా చేయాలి. చూడండి ఇటు సైడ్ వెనక వైపు చూడండి, బ్యాక్ సైడ్ రెండో కాలు. ఇది వజ్రాసనంలో ఉంటుంది. ఇది గోల్ప, గోల్ప వజ్రాసనం. ఓకే, అయింది కదా. మళ్ళీ వజ్రాసనంలోకి వచ్చేయండి. వచ్చేసి మూడోది మళ్ళీ ఇది ఈ ఫింగర్స్ నరం సిస్టమ్ బిగించాలి కదా, లూజ్ ఉంది. మూడు, ఓకే, నాలుగు, మళ్ళీ ఇలా వచ్చేస్తారు. నాలుగో చూడండి, ఇలా పెట్టి ఈ ఫింగర్స్ మీద ఇలా జాగ్రత్తగా చూడండి, ఇదేం తప్పుడు పని కాదు. హండ్రెడ్ పర్సెంట్ సెక్స్ ప్రాబ్లం కథం, నరం సిస్టమ్ లైఫ్లో పెరాలసిస్ రాదు, ఎప్పుడు స్ప్రింగ్ లాగా ఉంటాం. స్ప్రింగ్ ఎయిటీన్ హండ్రెడ్ ఇయర్స్లో కూడా ఎయిటీన్ ఇలా ఉండాలి. ఇలాగ ఏదో కుర్చీ పెట్టుకోండి, మీరు ఉండలేకపోయారు అనుకోండి, కుర్చీ ఇలా చేయండి, ఇంకా మంచిది. ఇలా చే ఇలా ఉన్నారు కదా, ఇలా చేయండి. ఇలా చూసారా, ఇలా ఉండలేని వాళ్ళు ఇలా చేయండి. ఇలా చేసి కుర్చీ పెట్టుకోండి. నరంస్ అన్నీ బిగించిపోతున్నాయి, నర్వ్స్ అన్నీ టైట్. కుర్చీ పెట్టుకోండి వండలేని వాళ్ళు, వండలేని వాళ్ళు కుర్చీ పెట్టుకోండి. నేనైతే పావు గంట ఎంత టైం అయినా ఉంటాను. ఇలా ఉండి ఇగోండి, ఇదే ఫింగర్స్ మీద సైడ్ ఏదైనా సపోర్ట్ తీసుకోండి మీరు లేకపోతే. ఇలా లేచి ఇలా ఉండి ఇలా రిలీఫ్ అవ్వండి. నాలుగు అయ్యాయి కదా. ఇది అద్భుతమైనది. నరం systems, arthritis problem, hundred percent sex problem కథం. ఇలా ఉంటారు. ఇలా ఉండి చూడండి, హలా హలా అంటే ఏంటి? నాగలి. చూసారా, ట్రాక్టర్లు లేటెస్ట్ టెక్నాలజీతో ఎంత గట్టి భూమినైనా దున్నేస్తుంది. అంత గట్టిగా మనం దున్నుతాం, స్ట్రెంగ్త్. హలాసనం, నాగలేంటి మాటలా? ట్రాక్టర్లకు నాగలు పెట్టి కొడితే ఎంత ఎంత పొలమైనా సరే దున్నేస్తుంది. మనం స్టిఫ్గా ఉంటాం. నరం సిస్టమ్స్ తిన్నగా ఉన్నారు. ఈ పాయింట్ నిలగా పెట్టుకోండి. చూడండి, ఇది ఇలా ఫస్ట్ ఇలా చేయండి, ఊపిరి పీలుస్తూ ఊపిరి విడిచిపెట్టేయండి. సర్వంగాసనంలో వచ్చి చూడండి, చూడాలి. ఫస్ట్ ఇది చేయండి. One two three two three four five six seven eight nine.
చేశారు కదా హలాసనం. ఫస్ట్ చెప్పాం కదా, ఎయిట్ చేయండి, జీవితంలో పెరాలసిస్ రాదు. నరం సిస్టమ్స్ బాగుంటాయి, గుడ్ కండిషన్, ఆర్థరైటిస్ ప్రాబ్లం నాయ్, కిడ్నీ ప్రాబ్లం నాయ్, హండ్రెడ్ పర్సెంట్ సెక్స్ ప్రాబ్లం పూరా ఖతం. Very spring and strength, your happy family life. Challenge any health problem seven double nine five one double zero one zero four అని టైప్ చేసి అందులో వెతకండి ఏ మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, లేదంటే ఫోన్ చేయండి. భయపడకండి, మందులు శాశ్వత పరిష్కారం కాదు, కిడ్నీకి ప్రమాదం. My yoga class hundred percent good health.